మధ్య మనం ఎవరిని పలకరించినా అందరూ బీపీ షుగర్ బీపీ షుగర్ అంటున్నారు అనమాట అసలు మన తాతల కాలంలో ముత్తాతల కాలంలో ఈ బీపీ షుగర్ ఉండేదా ఉండేది కాదు ఎందుకంటే వాళ్ళు వాడే ఆహారం కూడా అలా వాడేవాళ్ళు అనమాట తొమ్మిది రకాల చిరుధాన్యాలతో పాటు పదిహేను రకాల ఇతర ధాన్యాలు కూడా ఉంటాయండి జీని అంటే ఇది ఒక ఔషధం కాదండి ఇది ఆహారం జీని యాక్చువల్లీ ఇట్స్ నాట్ ఎ మెడిసిన్ ఇట్స్ నథింగ్ బట్ హెల్తీ ఫుడ్ ఒకే ఒక నెలలో మన బీపీ కావచ్చు షుగర్ కావచ్చు మనం నార్మల్కి తెచ్చుకోవచ్చు గ్యాస్ట్రిక్ టబుల్ కావచ్చు పోకాల నొప్పులు కావచ్చు థైరాయిడ్ ప్రాబ్లమ్స్ కావచ్చు ఇలా ఎన్నో అనారోగ్య సమస్యలకు మన జీని సర్వ రోగ నివారణ అందరికీ నమస్కారం ఎల్లరు నమస్కారం నేను మీ అందరి ఐమాక్స్ విష్ణు సో ఇన్ని రోజులు మీరు నన్ను వచ్చేసి యాక్చువల్లీ ఫిల్మ్ రివ్యూస్ మీరు చూసారనమాట డిఫరెంట్ డిఫరెంట్ కన్నడ కావచ్చు తెలుగు కావచ్చు తమిళ కావచ్చు బట్ కానీ నేను ఫస్ట్ టైం నేను వచ్చేసి ఒక హెల్తీ ప్రోడక్ట్ గురించి నేను చెప్పేదానికి వచ్చినాను అదే మన జీని హెల్త్ మిక్స్ అండి ఇప్పుడు ఏం లేదు ఈ మధ్య మనం ఎవరిని పలకరించినా అందరూ బీపీ షుగర్ బీపీ షుగర్ అంటున్నారనమాట అసలు మన తాతల కాలంలో ముత్తాతల కాలంలో బీపీ షుగర్ ఉండేదా ఉండేది కాదు ఎందుకంటే వాళ్ళు వాడే ఆహారం కూడా అలా వాడేవాళ్ళు అనమాట ఇప్పుడు ఆహారం మనకు దొరుకుతూ ఉందా ఎస్ దొరుకుతూ ఉంది అదే మన జీని హెల్త్ మిక్స్ అండి ఇందులో తొమ్మిది రకాల చిరుధాన్యాలతో పాటు పదిహేను రకాల ఇతర ధాన్యాలు కూడా ఉంటాయండి సో వీటిని మనము రైతుల నుంచి మనం నేరుగా కొనుగోలు చేసి ఆ తర్వాత చేతితో శుభ్రం చేసి నీటిలో కడిగి నీడలో ఆరబెట్టి ఆ తర్వాత మట్టి కుండలో వాటిని వేయించి రాతి మిల్లులో పొడి చేస్తామన్నమాట ఆ తర్వాత ప్యాకేజింగ్ ఉంటుంది అంటే ఏం లేదండి పురాతన పద్ధతిని మళ్ళీ మనం ఇక్కడ పాటిస్తున్నాం అంటే ఇది ఒక ఔషధం కాదండి ఇది ఆహారం జీని యాక్చువల్లీ ఇట్స్ నాట్ ఎ మెడిసిన్ ఇట్స్ నథింగ్ బట్ హెల్తీ ఫుడ్ ఒకే ఒక నెలలో మన బీపీ కావచ్చు షుగర్ కావచ్చు మనం నార్మల్కి తెచ్చుకోవచ్చు ఏం లేదండి మనం రోజు సరైన ఆహారం మనం తీసుకుంటే కేవలం ఒకే ఒక నెలలో మనకు వచ్చేసి బీపీ షుగర్ రెండు నార్మల్కి వచ్చేస్తుంది అసలు ఆహారం ఏంటి ఆ ఆహారం ఎలా తయారు చేస్తారు ఆ ఆహారంలో ఎలాంటి చురుదానాలు వాడుతారు లేకపోతే ఏంటి ఆహారం అసలు ఈ ఆహారం వల్ల కేవలం ఒకే ఒక నెలలో బీపీ కావచ్చు షుగర్ కావచ్చు రెండు నార్మల్కి ఎలా వచ్చేస్తుంది తెలుసుకోవాలనుకుంటున్నారా సందర్శించండి శుభ్రం చేస్తున్నారనమాట నీట్గా ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎలా అంటే మనకు యాక్చువల్లీ వర్షాధార ప్రాంతంలో పండించిన చిరుధాన్యాలను రైతుల నుంచి నేరుగా కొనుగోలు చేసిన తర్వాత ఇలా నీటిలో శుభ్రం చేస్తారు ఇలా నీటిలో శుభ్రం చేయడం వల్ల మట్టి కానీ లేకపోతే యాక్చువల్లీ రాళ్ళు కానీ సో ఇలా ఏమన్నా ఉంటే నీట్గా క్లియర్ చేసేస్తుంది అనమాట ఎందుకంటే అలా ఏం ఉండకూడదు కదా మన హెల్త్ వచ్చేసి హైజనిక్గా లేకపోతే జెన్యున్గా ఉండాలి అంటే ఇలాంటి రాళ్ళు రప్పులు లేకపోతే మట్టి ఉండకూడదు అనమాట వీటి కోసం శుభ్రం చేయడం జరుగుతుంది కేవలం వాటి కోసం మాత్రమే కాదండి ప్రోటీన్ కంటెంట్ అంటే పోషక విలువలు ఉంటాయి కదా సో ఎటువంటి విధంగా కొంచెం కూడా తక్కువ అనమాట నీటిగా శుభ్రం చేస్తే హండ్రెడ్ పర్సెంట్ ప్రకృతి సిద్ధంగా మనకు ఉంటాయి అనమాట పోషక విలువలు కొన్నిసార్లు ఏమవుతుందంటేనండి శుభ్రం దాని వెనక ఇంకోటి ఏంటంటే కొన్నిసార్లు ఏమవుతుందండి ఇప్పుడు మనకు పక్క పొలాల వల్ల కొన్ని అవశేషాలు కానీ లేకపోతే మలినాలు కానీ వీటిలో కూడుకుంటాయన్నమాట సో ఇలా శుభ్రం చేయడం వల్ల మనం వాటిని కూడా మనం తీసేయచ్చు సో అంటే మన జీని ఈ సంస్థ వచ్చేసి యాక్చువల్లీ ఈ క్లీనింగ్ ప్రాసెస్ నుంచి ప్యాకేజింగ్ ప్రాసెస్ వరకు ఎవ్రీ స్టెప్ అనమాట ఇప్పుడు మనం క్లీనింగ్ ఎత్తుకుంటే నీటిలో ఇలా యాక్చువల్లీ వన్ పర్సెంట్ జీరో పాయింట్ వన్ పర్సెంట్ కూడా ఉండదు హండ్రెడ్ పర్సెంట్ యాక్చువల్లీ జన్యున్ హైజనిక్ గా ఉండాలని ఇలా ఎన్నో నెంబర్ ఆఫ్ స్టెప్స్ తీసుకుంటా ఉంది ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే మనం చెప్పాల్సిందే ఇంత ముందు నేను చెప్పాను కదా డైరెక్ట్ గా రైతుల నుంచి నేరుగా మనం కొనుగోలు చేస్తున్నాము అని కావాలంటే బయట కొనుగోలు చేయచ్చు కానీ రైతుల నుంచి మనం ఎందుకు కొనుగోలు చేస్తున్నామంటే సో ఫస్ట్ ఆఫ్ ఆల్ యాక్చువల్లీ ప్రోడక్ట్ జన్యున్ గా ఉంటుంది ప్లస్ రైతులకు కూడా యాక్చువల్లీ అది ఉపయోగకరంగా ఉంటుంది అనమాట రైతులకు లాభాలు మనం తెప్పిస్తున్నాం ఎందుకంటే ఆ ఇచ్చే ప్రాఫిట్ అయితే వీళ్ళకపోతే వాళ్ళు ఇంకా బాగా బతుకుతారు దానితో ఇంకా బాగా జెన్యున్గా గా బాగా పండిస్తారు అనమాట ఎందుకంటే మన భారతదేశం నడిపేది రైతుల వల్ల కదా సో అదే విధంగా మన జీని సంస్థ ఎలా అంటే ట్రాన్స్పోర్టేషన్ ఛార్జెస్ కానీ సో ఇలాంటివి ఎలా ఉండవన్నమాట సో వాళ్ళకొచ్చేసి వచ్చేసి రైతులకు ఎంతో సహకారంగా రైతులకు ఇంకా బెనిఫిట్ వచ్చేలాగా రైతులు ఎంకరేజ్ చేసే విధంగా వాళ్ళకి యాక్చువల్లీ ఒక పాజిటివ్ యాటిట్యూడ్ ఇచ్చేలాగా వర్క్ అవుతుందనమాట సో రైతుల నుంచి నేరుగా కొనుగోలు చేసి రైతులకు యాక్చువల్లీ ఎక్కువ లో రావాలని మనం కాన్సన్ట్రేట్ చేసి మనం నీట్గా స్టెప్ బై స్టెప్ మనం క్లీన్ అనమాట వన్ పర్సెంట్ నెగిటివిటీ కూడా ఉండకూడదు అని ఇక్కడ చూడొచ్చు ఈ చిరుధాన్యాలు మనం ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం నీళ్ళల్లో నీటిగా ఒక తొమ్మిది పది గంటలు మనం నానబెట్టి ఆ తర్వాత మనం ఇక్కడ నీడలో ఆరబెట్టాం ఇలా ఆరబెట్టడం వల్ల ప్రయోజనాలు ఏంటి అంటే మనకు ఈ చురుధాన్యాలో ఉండే పోషక విలువలు మనకు ఏమాత్రం తగ్గవండి హండ్రెడ్ పర్సెంట్ ప్రకృతి సిద్ధంగానే ఉంటుందన్నమాట దానికి తోడు ఇలా నీడలో ఆరబెట్టడం వల్ల ఇంకా పోషక విలువలకు ఉండే శక్తి పెరుగుతుందన్నమాట సో ఇది మాత్రమే కాదండి మనం చూడొచ్చు అనమాట ప్రతి ఒక్క చిరుధాన్యం మనం వచ్చేసి ఇక్కడ మనం నీళ్ళలో ఆరబెడుతున్నాము సో దాని తర్వాత మనం ప్రాసెస్ స్టార్ట్ చేస్తాం అనమాట సో క్లీనింగ్ కావచ్చు లేకపోతే ప్యాకేజింగ్ వరకు క్లీనింగ్ నుంచి ప్యాకేజింగ్ వర్క్ మనం స్టార్ట్ చేస్తాము మనందరికీ తెలిసిందేదే మన జీని ఇట్స్ అ కాంబినేషన్ ఆఫ్ తొమ్మిది చిరుధాన్యాలు పదిహేను ఇతర ధాన్యాలు అనమాట తొమ్మిది చిరుధాన్యాలు మనం ఇక్కడ చూడొచ్చు అనమాట రాగులు జొన్నలు సజ్జలు సామెలు కొర్రలు ఊదలు వరిగలు అరికెలు అంటుకొరెలు అనమాట ఈ తొమ్మిది రకాల చిరుధాన్యాలతో పాటు పదిహేను రకాల ఇతర ధాన్యాలు కూడా ఉంటాయండి కందిపప్పు మినపప్పు పెసరపప్పు శనగలు వేరు శనగలు మెంతులు ఎర్ర బియ్యము బార్లీ మొక్కజొన్న ఫ్లాక్ సీడ్స్ సోయాబీన్ ఇవన్నీ ఇన్ని రకాలన్నమాట సో ఇన్ని రకాల తొమ్మిది రకాల చిరుధాన్యాలు మరియు పదిహేను రకాల ఇతర ధాన్యాల సమ్మేళనమే మన జీని హెల్త్ మిక్స్ అనమాట మనకు ప్రోటీన్ కంటెంట్ వచ్చేసి ఒక హండ్రెడ్ గ్రామ్స్ సజ్జల్లో లెవెన్ పాయింట్ ఫైవ్ గ్రామ్స్ ఆఫ్ ప్రోటీన్ కంటెంట్ ఉంటుంది అండ్ అదే విధంగా ఈ సజ్జల్లో మనకొచ్చేసి టూ పాయింట్ ఫైవ్ గ్రామ్స్ మనకు వచ్చేసి ఫైబర్ ఉంటుందన్నమాట అది సాల్యుబుల్ ఫైబర్ ఉంటుంది ఈ సజ్జల వల్ల ప్రయోజనాలు మనకి ఏంటి అంటే కంటి చూపు కావచ్చు లేకపోతే చర్మ సమస్యలు కావచ్చు ఈ రానికుండా చూస్తుంది అనమాట ఒకవేళ ఉన్న ఇది వచ్చేసి కొంచెం వెళ్ళిపోయేడానికి వచ్చేసి బాగా ఉపయోగపడుతుంది అనమాట మనకు వచ్చేసి సమస్యలు మనకు నివారిస్తుంది ప్లస్ ఇంకా కాన్స్టిబేషన్ ఇష్యూస్ కావచ్చు అంటే మలబద్ధకం ఇష్యూస్ కావచ్చు లేకపోతే యాక్చువల్లీ క్యాన్సర్ కావచ్చు ట్యూమర్ కావచ్చు రానికుండడానికి ప్రొడక్ట్ చేస్తుంది అనమాట సజ్జలు సో వన్ ఆఫ్ ద మోస్ట్ ఇంపార్టెంట్ చిరుధాన్యాలు సజ్జలు వచ్చేసి ఆ తర్వాత హార్ట్కు వచ్చేసి మన హార్ట్ వచ్చేసి హెల్తీ హార్ట్ చేస్తుంది అనమాట హార్ట్ ప్రాబ్లమ్స్ మాత్రం రాణకుండా చేయడం కాదు హార్ట్ కూడా యాక్చువల్లీ హెల్తీ చేస్తుంది అనమాట సజ్జలు వల్ల ఉపయోగాలు ఉన్నాయి ఇంత ముందు సజ్జల గురించి మాట్లాడుకున్నాం కదా ఇప్పుడు మనం జొన్నల విషయానికి వస్తే జొన్నల్లో ప్రోటీన్ కంటెంట్ బాగా ఎక్కువగా ఉంటుందండి హెవీగా ఉంటుంది అనమాట అంటే టెన్ హండ్రెడ్ గ్రామ్స్ ఆఫ్ జొన్నల్లో మనకు వచ్చేసి టెన్ గ్రామ్స్ ప్రోటీన్ ఉంటుంది ప్లస్ అట్ ద సేమ్ టైమ్ యాక్చువల్లీ వన్ పాయింట్ ఫైవ్ గ్రామ్స్ మనకు సాల్యూబుల్ ఫైబర్ ఉంటుంది అనమాట సాల్యుబుల్ పీచ్ మనకు ఉంటుంది ఈ జొన్నల వల్ల ఈ జొన్నలు ఎన్ని అనారోగ్య సమస్యలను పోగొడుతుందంటే ఈ జొన్నలు వచ్చేసి సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు కాన్స్టిపేషన్ ఇష్యూ ఉంటుందండి మలబద్ధకం ఇష్యూ ఉంటుంది అన్నమాట దాన్ని పోగొడుతుంది ఆ తర్వాత గ్యాస్ట్రిక్ ట్రబుల్ ఉంటుంది అనమాట అజీర్తి సమస్యలు ఉంటుంది వాటిని పోగొడుతుంది ఇండైజెషన్ పోగొడుతుంది అనమాట మళ్ళీ కొంతమంది ఓవర్ వెయిట్ ఉంటారు అధిక బరువు సమస్యతో పాపం బాధపడుతుంది ఉంటారనమాట తరచు సో అధిక బరువును కూడా పోగొడుతుంది అనమాట దాన్ని కూడా తగ్గిస్తుంది హార్ట్ ప్రాబ్లమ్స్ అనేది రాకుండా మనల్ని ప్రివెంట్ చేస్తుంది అనమాట ఇంకా చాలా ఆరోగ్య సమస్యలని మనకు వచ్చే నివారిస్తుంది అనమాట ఈ జొన్నలు ఓకే ఇంకా రాగుల విషయానికి మనం వస్తే రాగులు వన్ ఆఫ్ ద మోస్ట్ ఇంపార్టెంట్ చురుదోనేయాలండి వన్ ఆఫ్ ద మోస్ట్ ఇంపార్టెంట్ మిల్లెట్స్ అనమాట ఎందుకంటే షుగర్ కు కావచ్చు లేకపోతే కొలెస్ట్రాల్ కు కావచ్చు రాగులు వచ్చేసి చాలా కీ రోల్ ప్లే చేస్తుందండి మన ఈ రాగులు ఇప్పుడు కొలెస్ట్రాల్లో ఒకటి ఉంటుందండి ట్రై గ్లిజరైట్స్ అని ఆ కౌంట్ కానీ ఎక్కువైతే డెఫినెట్లీ అది హార్ట్ ప్రాబ్లం అనమాట సో అలాంటిది కొలెస్ట్రాల్ కావచ్చు ట్రై గ్లిజరైట్ కావచ్చు కొలెస్ట్రాల్ యాక్చువల్ విఎల్డీఎల్ హిస్ట్రియల్ ఉంటుందన్నమాట ఆ లెవెల్స్ కావచ్చు షుగర్ లెవెల్స్ కావచ్చు అన్నింటినీ చాలా బాగా తగ్గిస్తుంది అన్నమాట అన్నింటిని తగ్గించడమే కాదనమాట ఇది యాక్చువల్లీ సర్వరోగ నివారణ లాగా పనిచేస్తుంది అనమాట మన రాగులు వచ్చేసి ఇప్పుడు ఎలా అంటే హార్ట్ అనేది రాని కూడా చూస్తుంది అధిక బరువు ఇష్యూస్ ని తొలగిస్తుందన్నమాట మన వెన్నుముక్కలు మనకు యాక్చువల్లీ బలం కూడా చేకూరుస్తుంది అనమాట రాగుల ద్వారా ఇన్ని బెనిఫిట్స్ ఉన్నాయి ఈ రాగుల్లో ప్రోటీన్ కంటెంట్ వచ్చేసి టెన్ పాయింట్ టూ గ్రామ్స్ ఉంటుందండి హండ్రెడ్ గ్రామ్స్ లో అండ్ అట్ ద సేమ్ టైమ్ ఈ రాగుల్లో వచ్చేసి యాక్చువల్లీ వన్ పాయింట్ సెవెన్ ఫైవ్ గ్రామ్స్ మనకు ఇన్సాలిబుల్ ఫైబర్ ఉంటుంది అన్నమాట వరిగలు యాక్చువల్లీ ప్రోటీన్ కంటెంట్ కొంచెం తక్కువ ఉన్నప్పటికీ కంపేర్ చేసుకుంటే రాగులు జొన్నలు కంపేర్ చేసుకుంటే హండ్రెడ్ గ్రామ్స్ మనకి యాక్చువల్లీ నైన్ పాయింట్ ఫైవ్ గ్రామ్స్ ఉంటుంది అన్నమాట వరిగల్లో వచ్చేసి కానీ ఐరన్ కంటెంట్ కావచ్చు లేకపోతే కాల్షియం కంటెంట్ కావచ్చు లేకపోతే సాల్యుబుల్ ఫైబర్ వచ్చేసి ఆల్మోస్ట్ టూ గ్రామ్స్ ఉంటుంది అనమాట మన హండ్రెడ్ గ్రామ్స్ హండ్రెడ్ గ్రామ్స్ ఆఫ్ మనకు వరిగల్లో సో ఈ వరిగల ద్వారా మేజర్ హెల్త్ బెనిఫిట్ ఏంటంటే వెన్నుముక్క సమస్యలు కావచ్చు లేకపోతే యాక్చువల్లీ క్యాన్సర్ వచ్చే ప్రివెన్షన్స్ ఏమైనా ఉంటుంది క్యాన్సర్ వచ్చే ప్రాబ్లమ్స్ మనం ప్రివెంట్ చేస్తుంది అనమాట ఇది వచ్చేసి ఆ సమస్యలు కావచ్చు త్రోట్ ఇన్ఫెక్షన్స్ ని బాగా క్లియర్ చేస్తుంది అనమాట సో వరిగల ద్వారా మనకి ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి సో దాని తర్వాత అరికలు ఎలా అంటే అరికల పేరులోనే ఉందన్నమాట దాని రైమింగ్ కూడా ఎమకల సో అంటే ఎమ్మకలకి బలం చేకూరుస్తుంది అనమాట సో ఎంతో మంది ఆర్థిడిస్ బాధతో బాధపడుతుంటారనమాట వాళ్ళు వచ్చేసి యాక్చువల్లీ ఎముక ప్రాబ్లం కావచ్చు లేకపోతే యాక్చువల్లీ కొంతమంది నరాల వీక్నెస్ బాధపడుతూ ఉంటారు కొంతమంది వెన్నుముక ప్రాబ్లమ్స్ తో ఉంటారు అనమాట ముఖ్యంగా ఒక వయసు నలభై దాటితే మాత్రము సో ఇప్పుడు పాపం కొంచెం ఒక ఫస్ట్ లో ఎక్కన్నా కూడా కొంతమంది కష్టపడతా ఉంటారన్నమాట లేడీస్ కావచ్చు జెంట్స్ కావచ్చు ఎందుకంటే ఎముకల్లో ప్రాబ్లం అనమాట ఇక్కడ యాక్చువల్లీ డిస్క్ బ్యాలెన్స్ తప్పుతుందన్నమాట సయాటికా అంటారు లేకపోతే యాక్చువల్లీ డిఫరెంట్ డిఫరెంట్ కైండ్స్ ఆఫ్ ఆర్థరిటీస్ అంటారు కొంతమంది యాక్చువల్లీ నెరుపైనంటారనమాట కొంతమంది వెన్నముక ప్రాబ్లమ్స్ బ్యాక్బోన్ ప్రాబ్లమ్స్ అంటారు ఇలాంటి ఎముకలు కావచ్చు లేకపోతే నరాలు కావచ్చు వీటన్నిటిని స్ట్రెంత్ చేకూరుస్తుంది అనమాట శుభ్రం చేస్తుంది నివారించేందుకు బాగా ఉపయోగపడుతుంది అనమాట మనకు ఇక్కడ మనం చూడొచ్చు సామెలు చిరుధాన్యాల్లోనే గొప్ప చిరుధాన్యం ఏదన్నా ఉందంటే సాములండి ఎందుకంటే ఎంత గొప్ప అంటే సో ఈ మధ్య మనము లేడీస్ కావచ్చు జెంట్స్ కావచ్చు వాళ్ళ జననాంగాల సమస్యలతో బాధపడుతూ ఉంటారనమాట లేడీస్ ఎలా అంటే పీసీఓడి ఇష్యూస్ కావచ్చు లేకపోతే ఇన్ఫర్టిలిటీ ఇష్యూస్ కావచ్చు పాపం వాళ్ళ జనాంగాల ఇష్యూస్తో బాధపడుతూ ఉంటారు అన్నమాట పెళ్లి పిల్లలు లేక ఇలా డిఫరెంట్ డిఫరెంట్ సమస్యలతో బాధపడుతూ ఉంటారు ఇంకా జెంట్స్ అయితే కొంతమందికి యాక్చువల్ స్పంప్ కౌంట్ తక్కువగా ఉంటుంది అనమాట ఇంకా మనం వింటే ఉంటాం ఎరెక్టైల్ డిస్ఫంక్షన్ అంటే అంగస్తంభన లోపం అనమాట సో వీటన్నిటికి యాక్చువల్లీ మన సామెలు వచ్చేసి మన చాలా బాగా వర్క్ చేస్తుంది అనమాట సామలు వచ్చేసి మన జననాంగాలను శుభ్రం చేయడం మాత్రమే కాకుండా ఈ సమస్యలను నివారించేందుకు ఉపయోగపడుతుందన్నమాట సాములు వచ్చేసి ఈ సామెలో ప్రోటీన్ కంటెంట్ వచ్చేసి ఆల్మోస్ట్ ట్వెల్వ్ గ్రామ్స్ ఉంటుంది హండ్రెడ్ గ్రామ్స్ ఆఫ్ సామెంట్ లో ప్రోటీన్ కంటెంట్ ట్వల్వ్ గ్రామ్స్ ఉంటుంది సో మనకొచ్చేసి ఫైబర్ కూడా ఆల్మోస్ట్ టూ పాయింట్ ఫైవ్ గ్రామ్స్ ఉంటుందన్నమాట సాల్యుబుల్ ఫైబర్ ఊదలండి చిరుధాన్యాల్లో ఇంకొక ముఖ్యమైన చిరుధాన్యము ఊదలు ఈ ఊదలు ఏంటంటే మనకు కాలేయం కావచ్చు మూత్రపిండాల సమస్యలు కావచ్చు అంటే లివర్ కావచ్చు లేకపోతే కిడ్నీ ఫంక్షన్స్ కావచ్చు సో అది మాత్రమే కాదండి శరీరంలో కొవ్వు చేరుకున్న అంగాలు ఉంటాయి కదా కిడ్నీ కావచ్చు లివర్ కావచ్చు ఇలాంటి అంగాల్ని శుభ్రపరుస్తుంది అనమాట కేవలం ఒక శుభ్రపరచడమే కాదు సో వీటిలో కిడ్నీలో ఉండే స్టోన్స్ కావచ్చు అక్కడక్కడ చిన్న చిన్న ఇష్యూస్ ని కావచ్చు లేదా కొన్నిసార్లు పెద్ద ఇష్యూస్ కావచ్చు నివారించేందుకు చాలా జెన్యున్ గా బాగా ఉపయోగపడుతుందన్నమాట ఈ చిరుధాని ఊదలు ఈ ఊదల్లో మనకు ప్రోటీన్ కంటెంట్ లెవెన్ పాయింట్ ఫైవ్ గ్రామ్స్ ఉంటుంది అన్నమాట లెవెన్ పాయింట్ ఫైవ్ పర్సెంటేజ్ ఉంటుంది హండ్రెడ్ గ్రామ్స్ ఆఫ్ ప్రోటీన్ లో మనకు వచ్చేసి దాని తర్వాత దీంట్లో వచ్చేసి మనకు ఫైబర్ వచ్చేసి ఆల్మోస్ట్ ఒక వన్ పాయింట్ ఫైవ్ గ్రామ్స్ ఉంటుంది మనకు హండ్రెడ్ గ్రామ్స్ లో అండుకొరలండి ఇంకొక ఇంపార్టెంట్ చురుదానియం అనమాట సో ఈ అండుకొరలు ఏంద్రా అంటే ఇది కూడా ఒక సకల రోగ నివారణ లాగా మనకు పనిచేస్తుంది అనమాట సర్వరోగ లాగా మనకు వర్కౌట్ అవుతుంది ఎందుకంటే ఇది షుగర్ని మనం యాక్చువల్లీ నివారించేందుకు ట్రై చేస్తుంది అట్ ద సేమ్ టైం ముఖ్యంగా థైరాయిడ్ వాళ్ళకి చాలా బాగా పనిచేస్తుంది అనమాట గుండె సమస్యలు చర్మ సమస్యలు అనేది రానికుండా చేస్తుంది మలబద్ధకంని నివారిస్తుంది సో ఇది ఆల్మోస్ట్ ఇది ఒక సర్వరోగ నివారణలాగా వర్కౌట్ అవుతుంది అనమాట మనకు అండుకూరలు వచ్చేసి తక్కువ మందికి తెలిసిందేది చాలా ఎక్కువ మంది తెలుసుకోవాల్సిన ఒక ముఖ్యమైన విషయం ఉందండి బ్రిటిషర్స్ యాక్చువల్లీ మన మీద దండించినారు కదా వాళ్ళు వచ్చేసి మన మీద దండయాత్ర చేస్తారు కదా అప్పుడు అంతా మన రాజ్యంలోకి వచ్చి మన రాజ్యాన్ని దోచుకోవాలని చూసారు కదా వాళ్ళు ఈ సిరి సంపదల కోసమో లేకపోతే బంగారం కోసమో కాదండి వాళ్ళు వచ్చేసి యాక్చువల్లీ స్పైసెస్ కోసము చిరుధాన్యాల కోసం వాళ్ళు వచ్చేసి మన మీద దాడి చేశారనమాట ఎందుకంటే వాళ్ళకి అప్పుడే తెలుసుకునేస్తారనమాట సో వీటి వల్ల ఎన్ని ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి ఎన్ని అనారోగ్య సమస్యలను పోగొడుతుంది ఆ ప్రోటీన్ కంటెంట్ కానీ ఐరన్ కంటెంట్ కానీ బాగా క్యాలిక్యులేట్ చేసుకున్నారన్నమాట సో వీళ్ళందుకనే ఎక్స్పోర్ట్ కానీ మన ఇండియా నుంచి యాక్చువల్లీ చిరుధాన్యాలు ఎక్స్పోర్ట్ చేసుకోవాలి సో దాని మసాలా వేసి మనకి ఇవ్వడం అనమాట సో ఆ ఎక్స్పోర్ట్ కోసమే మనం యాక్చువల్లీ రైల్వే ట్రాక్స్ కావాలి కన్స్ట్రక్ట్ చేయడం కానీ గుడ్ ట్రైన్స్ కానీ సో ఇలా వచ్చేసి యాక్చువల్లీ చాలా తీసుకెళ్లారు సో చిరుధాన్యాలకు అంత ఇంపార్టెన్స్ ఉంది బ్రిటిషర్స్ కి ఎప్పుడో తెలుసు అనమాట కానీ మన వాళ్ళకే మన ఇండియాలోనే ఇప్పుడు ప్రొడక్షన్ లోనే ప్రపంచంలోనే ఇండియాలోనే నెంబర్ వన్ ప్రొడక్షన్ అన్నమాట ఇది కానీ మన వాళ్ళే దీని ఇంకా వాడడం లేదు ఇప్పుడు యాక్చువల్లీ మనం వచ్చేసి ఇది వాడితే ఏమొస్తుందండి వైట్ రైస్ వాడితే ఏమొస్తుంది మనకి తెలిసినదే కదా సో అదంతా పాలిస్టిడ్ రైస్ అన్నమాట డాక్టర్లే మొత్తుకుంటా ఉంటారు డాక్టర్లు ఎక్స్పర్ట్స్ ఈ బీపీ షుగర్ ఉండే వాళ్ళు వచ్చేసి యాక్చువల్లీ వైట్ రైస్ వాడద్దండి అని చిరుధాన్యాలు వాళ్ళే రికమెండ్ చేస్తూ ఉంటారు కానీ మన వాళ్ళే మనమే పట్టించుకోమనమాట ఇండియన్ మినిస్టర్ వచ్చేసి త్రీ ఇంటర్నేషనల్ ఇయర్ మిల్లెట్స్ గా ప్రకటించింది అనమాట సో ఎందుకు ప్రకటించారు ఆమె ఇంపార్టెన్స్ ఒకసారి ప్రకటించారు కానీ మన వాళ్ళు ఇంకా తెలుసుకోలేదన్నమాట సో అందుకే మళ్ళీ ఇంకొకసారి టూ థౌసండ్ ట్వంటీ త్రీ లో కూడా ప్రకటించినారు అనమాట సో మీరు మిల్లెట్స్ చిరుధాన్యాలు మీరు గొప్పతనం మీరు తెలపండి చిరుధాన్యాలు ఇంకా మన భారతదేశంలో పండించండి దాన్ని సప్లై చేయండి అందరికీ తెలిసేలాగా మీరు చూడండి ప్రతి ఒక్కరు అది సేవించేలాగా చూడండి ప్రతి ఒక్కరు ఆరోగ్యకరమైన శరీరంతో పాటు ఆరోగ్యవంతమైన జీవితం సంపాదించేలాగా మీరు చూడండి సో ఇంకా మన చిరుధాన్యాలు బ్రాండింగ్ వచ్చేసి మార్కెటింగ్ వచ్చేసి నేషనల్ తో పాటు ఇంటర్నేషనల్ కూడా ఉండాలి టూ థౌసండ్ ట్వంటీ త్రీ ఇట్స్ ఇయర్ ఆఫ్ ఇట్స్ ఇంటర్నేషనల్ ఇయర్ ఆఫ్ మిలెట్స్ గా ప్రకటించింది అంత విశేషం ఉందండి యాక్చువల్లీ మన ఈ చిరుధాన్యాలు అట్లాంటిది తొమ్మిది రకాల చిరుధాన్యాలతో పాటు పదిహేను రకాల ఇతర ధాన్యాలు ఉంటాయండి మన ఈ జీనిని సేవించండి ఎన్నో అనారోగ్య సమస్యలను మీరు పోగొట్టండి అందుకని చెప్పేది జీని నాట్ మెడిసిన్ జీని నథింగ్ బట్ హెల్తీ ఫుడ్ జీని అంటే ఔషధం కాదు ఇది ఒక ఆహారం మనకు రోజు మన రోజు వారి జీవితంలో మన రోజు వారి ఆహారంలో జీనిని మనం ఒక భాగం చేసుకుంటే ఆరోగ్యకరమైన శరీరంతో పాటు ఆరోగ్యవంతమైన జీవితం కూడా మన సొంతం అవుతుందండి ఈ చురుధాన్యాల వల్ల ఎన్ని అనారోగ్య సమస్యలను పోగొడుతుందంటే మనకు కేవలం ఒక బీపీ షుగర్ వన్ మంత్ లో నార్మల్ కు అంటే మనందరికీ తెలిసిందే ఇంతవరకు మనం మాట్లాడుకున్నాం చాలా ప్రూవ్ అండ్ రికార్డ్స్ ఉన్నాయి రెండు లక్షల రిపోర్ట్స్ ఉన్నాయి జీని తీసుకున్న వాళ్ళందరూ డిస్ట్రిబ్యూటర్స్ కావచ్చు కస్టమర్స్ కావచ్చు అంతా జెన్యున్ ఫీడ్బ్యాక్ ఇచ్చినారనమాట మాకు ఒకే ఒక నెలలో బీపీ షుగర్ నార్మల్కి వచ్చేసింది అని సో దీని గురించి మనం మాట్లాడుకున్నాం ఈ రెండు అనారోగ్య సమస్యలు కాకుండా ఇంకా గ్యాస్ట్రిక్ డబ్బులు కావచ్చు అజీర్తి సమస్య కావచ్చు మోకాల నొప్పులు కావచ్చు రక్తహీనత కావచ్చు థైరాయిడ్ ప్రాబ్లమ్స్ కావచ్చు గుండె జబ్బులు కావచ్చు లేకపోతే చర్మ వ్యాధులు కావచ్చు ఇంకా మన మలబద్ధకం లాంటి సమస్యలు కావచ్చు లేడీస్లో పీసీఓర్ ఇన్ఫర్టిలిటీ కావచ్చు ఇలా ఎన్నో అనారోగ్య సమస్యలకు మన జీని సర్వ రోగ నివారణ లాగా సకల రోగ నివారణలాగా వర్క్ చేస్తుంది లేదండి ఇప్పుడు యాక్చువల్లీ మనం వచ్చేసి మాన్యువల్ క్లీనింగ్ ప్రాసెస్ దగ్గరికి వచ్చినాము అంటే మనము చెప్తున్నాను కదా వర్షాధార ప్రాంతంలో వచ్చేసి మనం చిరుధాన్యాలు రైతుల నుంచి నేరుగా కొనుగోలు చేసిన తర్వాత ఫస్ట్ వచ్చేసి మనకు వచ్చేసి మెషిన్ క్లీనింగ్ అనేది ఉంటుంది అనమాట అంటే డిస్టోనింగ్ చేస్తుంది ఆ రాళ్ళని చిన్న చిన్న రప్పల్ని తీసేస్తుంది దాని తర్వాత కూడా ఈ మాన్యువల్ క్లీనింగ్ అనేది ఉంటుందండి సో మీరు ఇక్కడ చూస్తే మాన్యువల్ క్లీనింగ్ వీళ్ళు చేసేది ఏంటంటే ఒక్కొక్క గింజ ఒక్కొక్క సీడ్ యాక్చువల్లీ ఒక్కొక్క చిరుధాన్యము వీళ్ళు నీట్గా రాళ్ళు ఉన్నాయా దీంట్లో ఏమన్నా ఉన్నాయా అడిషనల్ చెత్త ఏమన్నా ఉందా అనేది తీస్తున్నారు ఇక్కడ మీరు చూస్తే మీకు ఈ చాటలు కనబడతాయి అనమాట మన నానమ్మ మన అమ్మమ్మ మన తాత మన ముత్తాతల కాలంలో ఇట్లాంటి చాటలు మనకు కనబడుతుందన్నమాట సో వీళ్ళు చాటల పద్ధతి అంతా వీళ్ళు యూజ్ చేస్తా మనకు మళ్ళీ తరం గుర్తొస్తుందనమాట ఆ పురాతన పద్ధతి మనకు గుర్తొస్తూ ఉంది సో దానితో పాటు ఇంకొక విషయం ఏంటంటేనండి అంటే ఎందుకు వాళ్ళు ఆటోమేటెడ్ క్లీనింగ్ అంటే మాన్యువల్ క్లీనింగ్ ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తున్నారు అంటే ఆటోమేటెడ్ మిషన్ క్లీనింగ్లో ఏంటంటే సో వీటితో పాటు కొన్ని రాళ్ళు సేమ్ కలర్ స్టోన్స్ కావచ్చు రాళ్ళు కావచ్చు లేకపోతే కొన్ని చెత్త కావచ్చు ఆ మెషిన్ ఐడెంటిఫై చేయలేదన్నమాట వీళ్ళు స్టెప్ బై స్టెప్ వీళ్ళు యాక్చువల్లీ స్టోన్ బై స్టోన్ చిరుధాన్యం బై చిరుధాన్యము మిల్లెట్ బై మిల్లెట్ వీళ్ళు వచ్చేసి నీట్ గా వీళ్ళు క్లీన్ చేస్తున్నారనమాట సో ఇలా క్లీన్ చేసిండే దాని వల్ల యాక్చువల్లీ ఆరోగ్యకరమైన శరీరం కావచ్చు ఆరోగ్యవంతమైన జీవితం కావచ్చు రెండు మన సొంతం అవుతుంది ఫర్ ఎగ్జాంపుల్ కొర్రలు అనమాట ఈ మా చాటలో యాక్చువల్లీ కొర్ర వచ్చేసి పరిశుభ్రం చేస్తా ఉంది మాన్యువల్ క్లీనింగ్ చేస్తా ఉంది ఏం మీరు యాక్చువల్లీ చూస్తే ఇదే సైజులో మనకు కొన్ని రాళ్ళు కానీ లేకపోతే రప్పలు కానీ చెత్త కానీ అది మిషన్ వచ్చేసి ఐడెంటిఫై చేయలేదు అనమాట ఆటోమేటెడ్ మిషన్ ఐడెంటిఫై చేయలేదు కనిపెట్టలేదు అనమాట సో వీటికంతా మనకు కావాల్సినది మాన్యువల్ క్లీనింగ్ అనమాట అంటే మిల్లెట్ బై మిల్లెట్ చిరుధాన్యం బై చిరుధాన్యం వచ్చేసి నీట్ గా చెక్ చేయాలన్నమాట సో అలా చెక్ చేసిన దానివల్లే ఇలా చేస్తేనే ఇలా కరెక్ట్ గా ఉంటేనే మనకు వచ్చేసి పోషక విలువలు ఎటువంటి విధంగా తగ్గవన హండ్రెడ్ పర్సెంట్ ప్రకృతి సిద్ధంగా ఉంటుంది పైగా మీరు ఇక్కడ చూడొచ్చు అనమాట సో ఎంతో మంది లేడీస్ ఎంతో మంది ఆడవాళ్ళు వాళ్ళకి యాక్చువల్లీ వృత్తి ఏర్పరచున్నారు అంటే ఒక చిన్న కుగ్రామం అనమాట ఇది గ్రామం మాత్రమే చిన్నది కానీ వీళ్ళ ఆలోచన కావచ్చు వీళ్ళ తెలివితేటలు కావచ్చు వీళ్ళ బ్రాండింగ్ కావచ్చు వీళ్ళ మార్కెటింగ్ స్ట్రాటజీస్ కావచ్చు వేరే లెవెల్లో ఉందన్నమాట హై లెవెల్లో ఉంది సో ఎందుకంటేనండి ఇప్పుడు ఎన్నో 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 యాక్చువల్లీ మ్యానుఫ్యాక్చరింగ్ బ్రాండ్స్ ఉంటాయండి కానీ ఈ జీని మ్యానుఫ్యాక్చరింగ్ బ్రాండ్ ఏంటంటే మనకు వచ్చేసి మన ఆరోగ్యం అందరి ఆరోగ్యాలు బాగుండాలి ఈ భారతదేశంలో కావచ్చు ఎవరికైనా ప్రతి ఒక్క మనిషి ఆరోగ్యకరమైన జీవితం ఉండాలి ఆరోగ్యవంతమైన సంపాదన ఉండాలి సంపద ఉండాలి సో అదే విధంగా వీళ్ళు చూస్తున్నారన్నమాట ఈ జీని వచ్చేసి సో అదే విధంగా సో ఎంతో మంది ఆడవాళ్లకు యాక్చువల్గా వృత్తి కల్పించడం జరిగింది సో ప్రతి ఒక్కరు ప్రతి ఒక్కరు ఇవ్వ్ అయ్యే ప్రతి ఒక్కరు ఆ ప్రాసెస్ మాన్యువల్ క్లీనింగ్ కావచ్చు లేకపోతే ఏ ప్రాసెస్ మనం ఎత్తుకున్న స్టెప్ బై స్టెప్ గింజ బై గింజ చిరుధాన్యం బై చిరునానియం మిల్లెట్ బై మిల్లెట్ చాలా జాగ్రత్తగా ఏరుతున్నారన్నమాట సో ఎవ్రీ స్టెప్ నండి ఎవ్రీ స్టెప్ ఎవ్రీ స్టెప్ ఆఫ్ ప్రాసెస్ అన్నమాట సో చాలా పరిశుభ్రంగా చాలా జాగ్రత్తగా చాలా కేర్ గా చేస్తారు స్టెప్ ఏంటంటే మనము మన చిరుధాన్యాల్ని మనం మట్టి కొండలో వేయిస్తున్నాం అనమాట అంటే ఎందుకు మట్టి కొండలో మనం వేయిస్తున్నాం దీన్ని కొండలో మనం వేయించడం వల్ల చాలా బెనిఫిట్స్ ఉన్నాయండి ఫస్ట్ బెనిఫిట్ ఏంటంటే మనకు మట్టి కొండలో చిరుధాన్యాలను మనం వేయించడం వల్ల టెంపరేచర్ కావచ్చు లేకపోతే ప్రెషర్ కావచ్చు రెండు బ్యాలెన్స్ చేసి ఎక్కువ మాడకుండా అసలే మాడకుండా ఎక్కువ కాలనివ్వకుండా ఎంత ప్రమాణంలో కాలలో అంత ప్రమాణంలో కాలుతుందనమాట ప్లస్ ఎందుకు మనం మట్టి కొండలు మనం ఎందుకు ఫాలో అవుతున్నామంటే ఇప్పుడు మనం ఇక్కడ ముట్టుకొని చూస్తాం చూడండి యాక్చువల్లీ అంటే కాళ్ళప్పటికీ మనకి పెద్ద హీట్ తెలియదు అనమాట అదే అల్యూమినియం స్టీల్ అయితే ఎక్కువ మాడిపోవడానికి ఎక్కువ కాలడానికి మనకు ఛాన్సెస్ ఉంటుందన్నమాట మనకు ప్లస్ అల్యూమినియంలో కావచ్చు లేకపోతే స్టీల్లో కావచ్చు మన వేస్ట్ ఎలా అవుతుందంటే పోషక విలువలు అనేది తగ్గుతుందన్నమాట మనం కొండలో వేయిస్తే పోషక విలువలు హండ్రెడ్ పర్సెంట్ ప్రకృతి సిద్ధంగానే ఉంటుంది అదే అల్యూమినియంలో అనేది ఒక ఫిఫ్టీన్ పర్సెంటే ఉంటుంది అదే స్టీల్ విషయానికి వస్తే కేవలం సెవెన్ పర్సెంటే ఉంటుంది అది కూడా కాకుండా హండ్రెడ్ పర్సెంట్ నైక్రోన్యూట్రియన్స్ అలాగే ఉంటాయి అన్నమాట మట్టికొండలో మనం వేయించడం వల్ల మన శరీర ఉష్ణోగ్రత అండి ముఖ్యంగా మన శరీర ఉష్ణోగ్రత అనమాట చాలా కూల్ చాలా చల్లగా పెడుతుంది అనమాట బాడీ టెంపరేచర్ మట్టికొండలో వేయించడం వల్ల మన మట్టి కొండలో మనం ఇక్కడ చూస్తే కంటికి కలపడండి రంధ్రాలు చాలా ఉంటాయండి అది యాక్చువల్లీ మన ఇంట్లో ఉండే మన నానమ్మలకి తాతలకి బాగా తెలుసు అనమాట కంటికి కనబడుకుంటే చాలా రంధ్రాలు ఉంటాయి ఆ రంధ్రాల ద్వారా ప్రాణవాయువును పిలుచుకొని లోపల ఉండే చిరుధాన్యాలకు మరింత బలం చేకూరుతుంది అనమాట వీటి వల్ల ఇప్పుడు మనము మన ఇంట్లో మన పెద్దవాళ్ళు పాత పాతకాలంలో అంతా మట్టి కొండలు వేయించుకునే అనమాట సో అలా వేయించుకున్నందుకు వాళ్ళకి సో ఈ దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలు ఉండేవి కాదనమాట అప్పుడంతా ఉందా బీపీ కావచ్చు షుగర్ కావచ్చు కొలెస్ట్రాల్ కావచ్చు అప్పుడంతా ఉండేది కాదనమాట ఎన్నో ఎన్నో కిలోమీటర్లు నడిచి వెళ్ళేవాళ్ళు అనమాట ఎందుకంటే ప్రకృతి సిద్ధంగా ఉంటుంది సో దానితో పాటు మనం యాక్చువల్ ఇప్పుడు కూడా మన అమ్మా నాన్నలు కావచ్చు మన లేకపోతే మన నానమ్మ తాతలు కావచ్చు మనకి యాక్చువల్లీ ఫ్రిడ్జ్లో ఉండే నీళ్ళకంటే మనం మట్టి కుండలో ఉండే నీళ్ళకే మనం ఇంపార్టెన్స్ ఇస్తాం ఎందుకంటే ఎండాకాలం వస్తే కుండ తెచ్చి పెట్టేస్తాం ఇప్పటికీ మా ఇంట్లో మా నాన్న ఎండాకాలం వస్తే మట్టి తెచ్చి పెడతారనమాట ఎందుకంటే అంటే కుండలో నీళ్లు తాగితేనే మనకు వచ్చేసి ఆ మట్టి కుండలో నీళ్లు తాగితేనే మన శరీరం ఉష్ణోగ్రత చల్లగా ఉంటుందన్నమాట సో మట్టి కుండలో వేయిస్తే ఇంకా ప్రోడక్ట్ ఎలా ఉంటుందో చూడండి సో జీని కొండలో వేయించడానికి ఇన్ని బెనిఫిట్స్ ఉన్నాయన్నమాట ఇన్ని అడ్వాంటేజెస్ ఉన్నాయి మీరు ఇక్కడ చూడొచ్చు లేడీస్ యాక్చువల్లీ ఒక మనకి ఇక్కడ మట్టి కుండ మాత్రమే కాదనమాట ఇక్కడ మనకి యాక్చువల్ వుడ్ స్టిక్ కావచ్చు ఈ మట్టి గెరిట కావచ్చు మొత్తం మట్టే యూజ్ చేస్తున్నారు అనమాట వీళ్ళు వచ్చేసి ఇంకా మీరు ఎంతో మంది లేడీస్ ఇక్కడ చూడచ్చు ఉమెన్ ఎంపవర్మెంట్ అంటారు కదా ఇది ఒక ప్రాక్టికల్ ఎగ్జాంపుల్ అనమాట ఒక చిన్న విలేజ్ లో ఇట్లాంటి ఉమెన్ ఎంపవర్మెంట్ అనమాట సో ఎంతో మంది లైక్ మన ఆడవాళ్ళకు వచ్చేసి వీళ్ళు వచ్చేసి కల్పించినారు అనమాట ఉద్యోగ అవకాశం వీళ్ళు కల్పించినారు ఉమెన్ ఎంపవర్మెంట్కి ఒక క్లాసిక్ ఎగ్జాంపుల్ అనమాట పల్లెటూరు చిన్నదా పెద్దదా లేకపోతే పల్లెటూరా సిటీనా నెంబర్ ఆఫ్ ఎంప్లాయీసా కాదనమాట ప్లాన్ ఒక ఐడియాలజీ జనాలకు మంచి చేయాల ఒక మంచి పదార్థాన్ని మనం జనాలకు దాని దానివల్ల వాళ్ళ ఆరోగ్యం మెరుగుపడుతుంది అంటే ఒక దిలీప్ అని యాక్చువల్లీ మన ఎంపీ గారు ఉన్నారనమాట జీని ఎంటీ గారు దిలీప్ గారు ఉన్నారు ఆయనకు వచ్చిండ ఆలోచన అండి ఆయనకు వచ్చే ఆలోచన వల్ల ఎంతోమంది ఎంప్లాయీస్ లేడీస్ కావచ్చు జెంట్స్ కావచ్చు వాళ్ళకి యాక్చువల్లీ ఒక వృత్తి దొరికిందన్నమాట సో ఇక్కడ అంతా చూడొచ్చు ఎంతో మందికి ఎంపర్మెంట్ ఇస్తున్నాం మనం వచ్చేసి ఇది ఒక క్లాసిక్ ఎగ్జాంపుల్ అనమాట విష్ణును వచ్చేసి తొమ్మిది రకాల చిరుధాన్యాలు అన్నావు పదిహేను రకాల ఇతర ధాన్యాలు అన్నావు మాకు తెలిసి మేము ఇంట్లో చేసుకుంటాం మా ఇంట్లో మిక్సీ ఉంది పక్కింట్లో గ్రైండర్ ఉంది ఎదిరింటి దగ్గర పిండి మిషన్ ఉంది మేము చేసుకుంటామంటే అది పద్ధతి కాదనమాట దీనికంటే ఒక పద్ధతి ఉంది మనం చూడొచ్చండి వేయించిన తర్వాత తొమ్మిది రకాల చిరుధాన్యాలతో పాటు పదిహేను రకాల ఇతర ధాన్యాలు ఉన్నాయండి సో దీంట్లో వచ్చేసి ఇక్కడ తొమ్మిది రకాల చిరుధాన్యాలు రాగులు కావచ్చు లేకపోతే సజ్జలు కావచ్చు జొన్నలు కావచ్చు సాములు కావచ్చు కొర్రలు కావచ్చు ఊదలు కావచ్చు వరిగలు కావచ్చు అరికలు కావచ్చు అంటుకొర్రలు కావచ్చు వీటితో పాటు ఇంకొక పదిహేను రకాల ఇతర ధాన్యాలు అండి యాక్చువల్లీ వేరు శనగలు కావచ్చు లేకపోతే బాదం కావచ్చు మనకు వచ్చేసి లేకపోతే మనకు కందిపప్పు మినప్పప్పు పెసరపప్పు శనగలు మనకి ఇంకా ఇక్కడ వచ్చేసి మనం వెతుకుతా ఉంటే ఎన్నో వస్తుందనమాట మనకు వచ్చేసి ఒకట రెండా చెప్పండి మనకు వచ్చేసి మెంతులు కావచ్చు నల్ల జీలకర్ర కావచ్చు ఎర్ర బియ్యం కావచ్చు బార్లీ కావచ్చు లేకపోతే మొలకెత్తిన గింజలు కావచ్చు సో ఎన్నో వస్తుందనమాట ఎన్నో రకాల మిశ్రమమే ఇది ఇక్కడ చూడండి యాక్చువల్ తున్ను నేను చెప్పాను కదా మట్టి కుండలో వేయిస్తే ఆ టేస్టే వేరేగా ఉంటుంది అని సో ఎందుకంటే మన నాన్నమ్మ తాతలకు బాగా తెలుసు ఒక్కసారి నేను ఇది టేస్ట్ చేస్తానన్నమాట అంటే మామూలుగా తినే బాదాము మామూలుగా తినే శనగంజలు అంటే యాక్చువల్లీ గ్యాస్లో వేయించిన శనగింజలు కంటే ఈ టేస్ట్ ఎంతో బాగుందండి అంటే కుండలో వేయించుకుంటే పోషక విలువలు ఎటువంటి విధంగా కొంచెం కూడా తగ్గ ఉన్నారు కదా అది నాకు తింటా ఉంటే నేను అర్థమైంది అనమాట ఆ పాటు ఆ క్వాలిటీ ఎలా ఉంటుందో కూడా నాకు అర్థమైంది నాకు వచ్చేసి సో ఇది ఇన్ని రకాలు ఉంటాయండి ఇన్ని రకాల యాక్చువల్లీ ఇక్కడ మనం చిరుధాన్యాలు మనం చూడొచ్చు అనమాట సో మట్టి కుండలో వేయించిన చిరుధాన్యాలు ఇవన్నీ మట్టి కొండలో వేయించడం వల్ల ఈ చిరుధాన్యాల ఉష్ణోగ్రత శరీర ఉష్ణోగ్రత బాగా తక్కువగా ఉంటుంది అనమాట సో దీని తర్వాతనే ఈ చిరుధాన్యాలనే మనం యాక్చువల్లీ రాతి ముల్లుకి మనం పంపిస్తాము అక్కడ పొడి చేస్తారండి అక్కడ చూసాం కదండి మట్టి కొండలో వేయించిన చిరుధాన్యాలను రాతి ముల్లిలో పొడి చేసిన తర్వాత మనం ఇక్కడ ప్యాకేజింగ్ సెక్షన్ మనం ఇక్కడ ఇక్కడ వచ్చేసి అంటే ఎంత హైజినిక్ ప్యాకేజింగ్ వీళ్ళు చేస్తున్నారంటే వీళ్ళు వచ్చేసి సో ఎలా ఉంటుందంటే ఆ చిరుధాన్యాలు వచ్చేసి సో కంప్లీట్లీ మనం ఆ వేయించిన ప్రాసెస్ కావచ్చు ప్యాకేజింగ్ ప్రాసెస్ కావచ్చు సో ఎలాంటి లైక్ వన్ పర్సెంట్ కెమికల్ కూడా ఉండదు అనమాట వన్ పర్సెంట్ పెస్టిసైడ్స్ కూడా ఉండదు మన అందరికీ తెలిసి ఎన్నో బ్రాండ్స్ అనమాట టూ ఇయర్స్ లేదా ఫైవ్ ఇయర్స్ కూడా డేట్ ఇస్తుంది అనమాట ప్రోడక్ట్స్ పైన కానీ మన జీని మాత్రం కేవలం మంత్స్ ఎక్స్పైరీ డేట్ ఇస్తుంది అనమాట మాక్సిమం ఎక్స్పైరీ ఫైవ్ మంత్స్ లోపల యూస్ చేయాలంటుంది సో ఎందుకంటే ఇది హండ్రెడ్ పర్సెంట్ న్యాచురల్ అనమాట మనం వచ్చేసి యాక్చువల్లీ లైఫ్ లాంగ్ లాస్టింగ్ గా ఉండాలి అని లేకపోతే యాక్చువల్లీ లైఫ్ చాలా రోజులు రావాలి ఎక్స్పైరీ డేట్ మనం ఇంకా పెంచుకోవాలని అన్నెసెసరీ కెమికల్స్ కానీ లేకపోతే ఫర్టిలైజర్స్ కానీ లేకపోతే పెస్టిసైడ్స్ కానీ ఇవన్నీ మనం వాడమనమాట సో దీంట్లో ఉండేది తొమ్మిది రకాల చిరుధాన్యాలతో పాటు రకాల ఇతర ధాన్యాలు అంతేనండి వీటిలో ఉండేది అదేనమాట సో తొమ్మిది రకాల పదిహేను రకాల ఇతర ధాన్యాలు మాత్రమే ఉంటాయి ఇంకే కెమికల్స్ కానీ ఇంకే ఫర్టిలైజర్స్ కానీ మనం యూజ్ చేయము వీటిలో వచ్చేసి సో అందుకే చెప్పేది అనమాట ప్రకృతి సిద్ధంగా మన జీని ఉంటుంది కాబట్టి కంప్లీట్లీ సో హండ్రెడ్ పర్సెంట్ న్యాచురల్ హండ్రెడ్ పర్సెంట్ ఆర్గానిక్ గా ఉంటుంది కాబట్టి బీపీ కావచ్చు షుగర్ కావచ్చు కేవలం ఒకే ఒక నెలలోకి కి వచ్చేస్తుంది అనమాట రెండు లక్షల రికార్డ్స్ అంటే అది సాధారణమైన చూసాం కదండి మనం జీని క్లీనింగ్ నుంచి ప్యాకేజింగ్ వరకు ఎంత హండ్రెడ్ పర్సెంట్ ప్రకృతి సిద్ధంగా ఎంత న్యాచురల్ గా ఎంత ఆర్గానిక్గా వాళ్ళు తయారు చేయడం జరిగిందో ఎంత ఆర్గానిక్గా వాళ్ళు మ్యానుఫ్యాక్చర్ చేశారో చూసాం కదా మనం వచ్చేసి ఇప్పుడు ఈ జీని మనకు ఎక్కడెక్కడ దొరుకుతుంది అంటే సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు ఆన్లైన్ ప్లాట్ఫామ్స్ లో మనకు వచ్చేసి అమెజాన్లో దొరుకుతుంది మనకు ఫ్లిప్కార్ట్ లో దొరుకుతుంది వాటితో పాటు మనకు బయట మెడికల్ షాప్స్ లో దొరుకుతుంది ఆర్గానిక్ షాప్స్ లో దొరుకుతుంది ప్రొవిజన్ స్టోర్స్ లో దొరుకుతుంది అనమాట సో ఈ జాగాల్లో మనకు వచ్చేసి యాక్చువల్లీ మన జీని దొరుకుతుంది అనమాట ఇంకెందుకు ఆలస్యం మీ డైలీ మీ రోజు ఆరోగ్యంలో మీ జీని ఒక భాగం చేసుకోండి దాని తర్వాత ఆరోగ్యకరమైన శరీరంతో పాటు ఆరోగ్యవంతమైన జీవితం కూడా మీరు సొంతం చేసుకోండి ఇది ఒక ఔషధం కాదు జీని అనేది ఆహారం జీని నాట్ యాక్చువల్లీ ఎ మెడిసిన్ ఇట్స్ నథింగ్ బట్ హెల్తీ ఫుడ్ అని నాకు అర్థమైందనమాట సో ఎందుకంటే ఎటువంటి కెమికల్స్ అనేది ఉండవు ఆల్రెడీ ప్రాక్టికల్ ప్రూవ్ అనమాట జీని సేవించండి మీ అన్ని అనారోగ్య సమస్యలకు మీరు స్వస్తి పలకండి తొమ్మిది రకాల చిరుధాన్యాలతో పాటు పదిహేను రకాల ఇతర ధాన్యాలు కలిగి ఉన్న ఈ జీనిని మనం ఎలా సేవించాలి దీనిని మనం ఎలా తాగాలి ఏం లేదండి చాలా సింపుల్ టూ ఫిఫ్టీ ఎంఎల్ ఆఫ్ వాటర్లో అంటే రెండు వందల ఎంభై యాభై ఎంఎల్ ఆఫ్ నీళ్ళల్లో మనం వచ్చేసి ఈ జీనిని ఒకటిన్నర స్పూన్ దీనిని కలిపి దీనిని మనం బాగా కలిపి ఆ మిశ్రమాన్ని వచ్చేసి మనము ఒక ఏడు నుంచి పది నిమిషాలు మనం మరగబెట్టాలండి ఆ మరగబెట్టిన తరువాత మనం రుచి కోసము మనం ఉప్పైనా లేకపోతే బెల్లం అయినా యాడ్ చేసుకోవచ్చు అది ఆ బెల్లంలో ఆర్గానిక్ బెల్లం అయినా తాటి బెల్లమైనా అది మన ఇష్టం తాగడమే ఆరోగ్యకరమైన శరీరం కావచ్చు లేకపోతే ఆరోగ్యవంతమైన జీవితం కావచ్చు ఇక మీ సొంతం శుభవార్త నిరుద్యోగులకు ఒక సువర్ణ అవకాశం మన జీని మిల్లెట్ హెల్త్ మిక్స్ లో డిస్ట్రిబ్యూటర్స్ కావచ్చు లేకపోతే మార్కెటింగ్ ఎగ్జిక్యూటివ్ పొజిషన్స్ వచ్చేసి చాలా వేకెన్సీస్ ఉన్నాయి దయచేసి యాక్చువల్లీ సంప్రదించాలనుకున్న వాళ్ళు సంప్రదించవచ్చు ఈ కింది నంబర్ కాల్ చేయొచ్చు